माफ़ी चाहता हूँ कि मैं तेलुगु में नहीं बोल सकता, आ, मैं हिंदी में बोलूँगा, नूरुल भाई उसका अनुवाद करेंगे। मैं आपको बस थोड़ा सा पार्टी के बारे में बता दूं कि ये पार्टी दूसरी पार्टियों से अलग कैसे है। तो भारत में ये पार्टी उन्नीस सौ चौंतीस में बनी थी और ये पार्टी को बनाने वाले लोग जो थे वो भारत में जो भी राजनीतिक दलों के नेता लोग रहे हैं उसमें एकदम अलग तरह के लोग थे। हाँ हाँ
సెంటెన్స్ ఫస్ట్ సార్ మీతో క్షమాపణ కోరిండ్రు ఆలస్యం అవడానికి. అయితే ఫస్ట్ ముందు ముఖ్యమైన మాటలు మాట్లాడే ముందు మా పార్టీ గురించి రెండు నిమిషాలు చెప్తా. ఈ మా అన్ని పార్టీల కంటే మా పార్టీ భిన్నంగా ఉంటది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మొట్టమొదటిగా మా పార్టీ మొదలుపెట్టినాము. అయితే మా పార్టీ మొదలుపెట్టినప్పుడు అప్పుడు స్వాతంత్ర్య ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఉండే, దానికి దాని నుండి మేము విభజించి దానికి వ్యతిరేకంగా అని కాకుండా దాని దాంతో మాకు కుదరక మేము మా సోషలిస్ట్ పార్టీని మొదలుపెట్టినాం అన్నారు.
इस पार्टी का देखिए आप निशान जो है ये है, ये ये हल है जो किसान किसान का निशान है, और ये जो है गियर है, ये मजदूर का निशान है।
ఇది మా పార్టీ గుర్తు.
तो ये म,
ఇదేంటంటే ఇది గేర్, ఇది ఫ్యాక్టరీలకి కానీ చక్రం, ఇది నాగలి. నాగలి అంటే రైతు, ఇదేమో కార్మికం, కార్మికులు.
ये ये मजदूर और किसान की पार्टी, और ये इसको इसको जो बनाने वाले नेता लोग हैं, इसमें जो सबसे पहले जो इसके अध्यक्ष बने थे उन्नीस सौ चौंतीस में आचार्य नरेंद्र देव, और ये सब लोग पहले कांग्रेस में थे क्योंकि आज़ादी के आंदोलन में सब में सब लोग साथ में थे। तो कांग्रेस का हर एक मीटिंग में आचार्य नरेंद्र देव कहते थे कि एक प्रस्ताव पारित करो कि भूमि सुधार होना चाहिए, यानी जो जमीन है वो सब में बंटनी चाहिए। और हमारी पार्टी का एक नारा है, धन और धरती बट के रहेगी, भूखी जनता चुप न रहेगी।
మా పార్టీ నినాదం ఏంటంటే భూమి భూమి అనేది ఒక్కొల్ల చేతిలోనే కాకుండా సమానంగా అందరిలో పంచాలి.
धन
ఆ డబ్బు కూడా ఒక్కొల్ల కొంతమంది దగ్గరే ఉండకుండా అందరికీ సమానంగా అయ్యేటట్టు చూడాలి అన్నదే మా పార్టీ నినాదం. ఎప్పటి వరకు అయితే భూమి డబ్బు ఒక్కొల్ల చేతిలో కొంతమంది చేతిలోనే ఉంటుందో మేము మా పార్టీ దానికి వ్యతిరేకంగా పోరాడతాము, అందరికీ అందరికీ అందుబాటులో తెచ్చేటట్టు చూస్తాము.
नहीं, भूखे रहे सो आवाज उठाना बोलो।
అదే డిటో టు డిటో రాదండి అనువాదం.
धन और धरती बट के रहेगी, भूखी भूखी जनता चुप न रहे। कहना है कि ईवीएम हटा के और बैलेट पेपर से मतदान पत्र पे वोट होना चाहिए, क्योंकि अभी आपने देखा कि चंडीगढ़ में जहां मेयर का इलेक्शन हुआ वहां मतदान पत्र से हुआ, तो वहां जब अधिकारी ने, रिटर्निंग ऑफिसर ने गड़बड़ी की तो वो गड़बड़ी पकड़ी गई कैमरे पे, और वहां पे बीजेपी का मेयर जो बना दिया गया था गलत तरीके से, उसको हटा के आम आदमी पार्टी का मेयर बनाया गया। लेकिन ईवीएम में अगर कोई गड़बड़ी होगी तो वो हम पकड़ नहीं पाएंगे, तो इसलिए चुनाव बैलेट पेपर से ही होना चाहिए, ऐसी हमारी पार्टी की मांग है।
చండీగఢ్లో మేయర్ ఎలక్షన్ అయ్యింది. అయితే అక్కడ ఇప్పుడు ఏ ఏ పార్టీది ఎక్కువ మంది ఉంటే ఆడు మేయర్ అవుతాడు కదా, ఆయన మేయర్ అవుతాడు కదా. అయితే ఏం చేసిండు, ఈ ఆఫీసర్ ఉంటాడు కదా, రిటర్నింగ్ ఆఫీసర్ పెద్ద, ఇప్పుడు ఓట్లు వేపించుకోవడానికి అందరిని చేసడానికి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఏం చేసిండు, వాడు కొన్ని కొట్టేసి ఆరు ఓట్లు ఇవి చెల్లవు, ఎనిమిది ఓట్లు చెల్లవని వేరే పార్టీని బీజేపీని గెలిపించిండాడు. గెలిపిస్తే అది మొత్తం బయటపడ్డది. బయటపడితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఇది ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఎనిమిది ఓట్లు చెల్లవని నువ్వేవని చెప్పడానికి అన్ని చెల్లేవాడికి పిచ్చి గీతలు గీసిండు, ఇవి చెల్లవని చెప్పేసి బీజేపీ మేయర్ చేసిండు. అది సీసీ కెమెరాలలో పడడం వలన అది మొత్తము బయటపడ్డది. మళ్ళా ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చేసింది. అట్లనే ఈవీఎంల వలన అది బ్యాలెట్ పేపర్ మీదనే అట్లా చేసిండ్రు, ఈవీఎంల మీదనైతే ఇంకా అల్కగా చేయొచ్చు. అట్లా కొట్టుకుంటాడు, మనం మనం కొట్టొచ్చినాక వాడు ఇంకొక పది ఇరవై కొట్టుతాడు, ఒత్తుతాడు, వాళ్ళని గెలిపిస్తారు.
నువ్వు ఊకో అమ్మా, నీకు తెలియదు కానీ చక్కగా ఊకో.
రిటర్నింగ్ ఆఫీసర్లు, కలెక్టర్లు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఈవీఎంల మీద అట్లా చేయడం చాలా అల్కగా. అందుకొరకు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ముద్దు.
నా పేరు నూరుల్ అమీన్, నేను జాతీయ ప్రధాన కార్యదర్శి. మా పార్టీ నాయకురాలు పవిత్ర చాలా ఆవేశంగా ఇవాళ మాకు లేట్ అయినందుకు తనకు కోపం బాగుంది. అది ఇదే కానీ మేము వస్తున్నప్పుడు మధ్యలో గూగుల్ మ్యాప్స్ మాకు తప్పుదోవ చూపించేసరికి సిద్దిపేట తర్వాత మేము ఒక నలభై ఐదు కిలోమీటర్ ఊర్లలోకి వెళ్ళిపోయినాం. అది వెళ్ళిన తర్వాత మళ్ళీ దారి లేక మళ్ళీ రిటర్న్ హైవేకి వచ్చినాం, వచ్చి ఇటు వచ్చినాం. అయితే దాంట్లో ఇవాళ ముఖ్యమైనగా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సార్ పేరు doctor Sandeep Pandey, Ramon Magsaysay award.
హలో, నాన్న నాన్న మంచిగా ఏం లేదు,
అంటే ఈ రామన్ మెగసెసే అవార్డు అంటే ఏంటంటే నోబుల్ అవార్డు మాదిరిగా అనమాట ఇది.
తిన్నా అవ్వ అన్నే ఉంది.
సో సార్ మా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా. అయితే ఇప్పుడు ప్రస్తుతం దేశంలో నడుస్తున్న అరాచకత్వానికి వ్యతిరేకంగా, ఎస్పెషల్లీ రైతులకు వ్యతిరేకంగా
నేను వచ్చిన ఇంటికి వచ్చిన, నిన్ననే వచ్చిన చిన్న నాన్న
ఇంతకుముందు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ముందు కూడా రైతులు రైతులు ఉద్యమించారు ఢిల్లీలో. దానికి సారు ముఖ్య పాత్ర వహించారట అప్పుడు కూడా. అయితే ఇప్పుడు ఉత్తర ఉత్తర భారతదేశంలో రైతులు ఒకటవుతున్నారు అందరూ.
ఉన్నావారా నువ్వు?
భా దక్షిణ భారతదేశంలో రైతులు ఒకటవ్వట్లేదు.
అన్న ఫోన్ చేసిండా?
మన దగ్గర రైతులు ప్రభుత్వం ఏం చెప్తుందో అది వింటున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉద్యమం జరిగేది ఎందుకంటే ముఖ్యంగా మనము పండించిన పంటకి కనీస మద్దతు ధర, ఎంఎస్పి, కనీస మద్దతు ధర దొరకాలి అన్న ఉద్యమం నడుస్తుంది, రైతుల ఉద్యమం.
ఇవాళ చెట్టు పోయినట్టు అన్నాడు. అమ్మ పిలిచింది.
ఢిల్లీలో అయితే ఇప్పుడు మీరు న్యూస్ చూస్తున్నారో లేదో, మరి చూస్తున్నారా న్యూస్?
చెట్టు పోయిందట ఇవాళ.
వార్తలు చూస్తుర్రా?
టీవీ టీవీ టీవీ
వార్తల్లో చూసి చూపిస్తుర్రా మీకు వార్తలు?
మంచిగా ఉంది.
వార్తల్లో నార్త్ ఇండియాలో ఢిల్లీ దగ్గర రైతులని ఢిల్లీ లోపల రానికుండా బుల్లెట్లతో కొడుతుర్రు.
తిన్నావా రాజు?
మొత్తం ఇట్లా గోడలు గోడలు కట్టేసారు, కంచెలు వేసేసారు. రైతులు ఉద్యమం జరిగి ఏమడుగుతుర్రు రైతులు? మేము పండించిన పంటకి కనీస మద్దతు ధర ఇవ్వండి, ఇష్టం వచ్చినట్టు మేము పండించిన తర్వాత మా పంటకి ధర రాకపోతే, మా పెట్టుబడికి కనీస ధర రాకపోతే మేము ఎట్లా బతకాలి?
ఉన్నది ఉన్నది, ఇంటికాడనే ఉన్నా. పోలే. అటుగానే ఇల్లంతా కొట్టపోయేట పోతుందంటే
మీరు కూడా పంటలు పండిస్తారు కదా, మీరు మీ పెట్టుబడి పెట్టిన దాని మీద కనీసము ఒక వంద రూపాయలు పెడితే దానికి యాభై రూపాయలైనా కలిసి రాకపోతే పండించి లాభం ఏంది?
ఏం తెలియదు.
రావాలే కదా. ఇంకో ఇంకో ఇక్కడ మీకు ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు కదా.
ఇంటికాడనే
భారతదేశంలో డెబ్బై శాతం మంది వ్యవసాయం మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళము.
బయట వాళ్ళ ఇంటికే కాదు, ఏదో పాటికోళ్ళు వచ్చేసి.
సో ఆ యొక్క గవర్నమెంట్ తో గత పది సంవత్సరాలుగా కొట్లాడుతున్నారు రైతులందరూ. అయితే సౌత్ ఇండియా మన ఇటువైపు దక్షిణ భారతదేశంలో రైతులు సంఘటితం కావట్లే, ఒకటవ్వట్లే. ఒకటైతే మనం కూడా మొత్తం భారతదేశంలో మనం కూడా ఒక భాగమే కదా. సో మన వంతు కూడా ఉండాలి కదా. కాబట్టి సార్ ఏం చేసిండంటే ఢిల్లీ నుండి మొత్తము అన్ని ఊర్లు ఊర్లు తిరుక్కుంటూ, అన్ని రాష్ట్రాలు తిరుక్కుంటూ మన దగ్గరికి కూడా వచ్చిండు. మన రైతుల మద్దతు కావాలి, మనందరు రైతులందరూ మనం అక్కడ పోకపోయినా ఇక్కడ నుండి మనం ఉన్న గ్రామాలలో ఒక్క రోజు ఒక ధర్నా చేసి మన ఎంఆర్ఓకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం అనుకోండి, మేము కూడా ఢిల్లీలో రైతులకి మద్దతు ఇస్తున్నాము, మాకు కూడా కనీస మద్దతు ధర కావాలి, మేము పండించిన పంటకి మాకు కనీస మద్దతు ధర కావాలి, ఇంకే రై రైతు కూలీలకి మంచిగా కూలీ దొరకాలి, పనికి ఆహార పథకంలో పనిచేసిన వాళ్ళకి ఇమీడియట్ గా అదే వారంలో డబ్బులు దొరకాలి. ఇవి ముఖ్యమైన డిమాండ్లు. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్లు. ఎలక్షన్లు ఈవీఎం బటన్తో పెట్టొద్దు, పేపర్తోనే జరగాలి. ఎందుకంటే బటన్తో వేస్తే ఎవరు ఒక్కళ్ళకు ఓటు వస్తే ఇంకోళ్ళకు ఓటు పోతుంది. కొన్ని చోట్ల అయితే ఈ ఊర్లో వెయ్యి ఓట్లు ఉంటే ఓటింగ్ కౌంటింగ్ మిషన్ ఓటు చేసినప్పుడు పదిహేను వందల ఓట్లు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి పదిహేను వందల ఓట్లు అంటే లెక్క ఎలక్షన్ కమిషన్ అడిగితే మేమేం చెప్పలేము, దానికి సమాధానం అని చెప్తుంది. సో ఇట్లాంటి ఏమవుతుందంటే ఎవడు ఎవడి ఆధిపత్యం ఉందో వాడే గెలుస్తుడు. ఇక ప్రజలతో సంబంధం లేదు, వాడు బటన్ ఒత్తుకోగలిగే శక్తి ఉన్నోడు గెలిచిపోతుడు. సో ఇది కాకుండా పారదర్శకత్వం రావాలి. మన ఓటు మనము వేసుకుంటే అది ట్యాంపరింగ్ అవ్వద్దు, అంటే దాన్ని వేరే వానికి పోవద్దు, వేరే వాడు మిస్యూజ్ అవ్వద్దు. అయితే దానికి ఏంటంటే ఈ మిషన్లు వద్దు, పేపర్ అయితే కరెక్ట్. పేపర్లో నువ్వు ఓటేస్తావు, దాంట్లో బ్యాలెట్లు వేస్తావు, దాన్ని ఎవడు ఏం చేయలేడు. ఇక లెక్క పెట్టేటప్పుడు లెక్క పెట్టుకుంటాము, ఎన్ని ఈడ వెయ్యి ఓట్లు ఉన్నాయి ఈ ఊర్లో అంటే ఆ వెయ్యి ఓట్లు ఉంటాయి, ఎవరికి ఎవరికి పడినా పర్వాలేదు. నా పేరు నూరుల్ అమీన్, నేను జాతీయ ప్రధాన కార్యదర్శి. మా పార్టీ నాయకురాలు పవిత్ర చాలా ఆవేశంగా ఇవాళ మాకు లేట్ అయినందుకు తనకు కోపం బాగుంది, అది ఇదే.
అది సహజమే, అన్ని చేసుకొని కూర్చున్నాం.
కానీ మేము వస్తున్నప్పుడు మధ్యలో గూగుల్ మ్యాప్ మాకు తప్పుదోవ చూపించేసరికి సిద్దిపేట తర్వాత మేము ఒక నలభై ఐదు కిలోమీటర్ ఊర్లలోకి వెళ్ళిపోయినాం. అది వెళ్ళిన తర్వాత మళ్ళీ దారి లేక మళ్ళీ రిటర్న్ హైవేకి వచ్చినాం, వచ్చి ఇటు వచ్చినాం. అయితే దాంట్లో ఇవాళ ముఖ్యమైనగా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సార్ పేరు doctor Sandeep Pandey, Ramon Magsaysay award.
హలో. నాన్న నాన్న మంచిగా ఏం లేదు.
అంటే ఈ రామన్ మెగసెసే అవార్డు అంటే ఏంటంటే నోబుల్ అవార్డు మాదిరిగా అనమాట ఇది.
తిన్నా, అవ్వ అన్నే ఉంది.
సో సార్ మా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా. అయితే ఇప్పుడు ప్రస్తుతం దేశంలో నడుస్తున్న అరాచకత్వానికి వ్యతిరేకంగా, ఎస్పెషల్లీ రైతులకు వ్యతిరేకంగా,
నేను వచ్చిన, ఇంటికి వచ్చిన, నిన్ననే వచ్చిన చిన్న నాన్న బండి మీద.
ఇంతకుముందు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ముందు కూడా రైతులు రైతులు ఉద్యమించారు ఢిల్లీలో. దానికి సారు ముఖ్య పాత్ర వహించారు అట అప్పుడు కూడా. అయితే ఇప్పుడు ఉత్తర ఉత్తర భారతదేశంలో రైతులు ఒకటవుతున్నారు అందరూ.
తిన్నవారా నువ్వు?
భా దక్షిణ భారతదేశంలో రైతులు ఒకటవ్వట్లేదు.
ఫోన్ చేసిన
మన దగ్గర రైతులు ప్రభుత్వం ఏం చెప్తుందో అది వింటున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉద్యమం జరిగేది ఎందుకంటే ముఖ్యంగా మనము పండించిన పంటకి కనీస మద్దతు ధర, ఎంఎస్పి, కనీస మద్దతు ధర దొరకాలి అన్న ఉద్యమం నడుస్తుంది, రైతుల ఉద్యమం.
ఇవాళ చెట్టు పోయినట్టు అన్నాడు. అమ్మ తెలిసిండు.
ఢిల్లీలో అయితే ఇప్పుడు మీరు న్యూస్ చూస్తున్నారో లేదో, మరి చూస్తున్నారా న్యూస్?
చెట్టు పోయిందా?
వార్తలు చూస్తుర్రా?
టీవీ టీవీ టీవీ
వార్తల్లో చూసి చూపిస్తుర్రా మీకు వార్తలు?
మంచిగా ఉంది.
వార్తల్లో నార్త్ ఇండియాలో ఢిల్లీ దగ్గర రైతులని ఢిల్లీ లోపల రానికుండా బుల్లెట్లతో కొడుతుర్రు.
తిన్నావా రాజు?
మొత్తం ఇట్లా గోడలు గోడలు కట్టేసారు, కంచెలు వేసేసారు. రైతులు ఉద్యమం జరిగి ఏమడుగుతుర్రు రైతులు? మేము పండించిన పంటకి కనీస మద్దతు ధర ఇవ్వండి, ఇష్టం వచ్చినట్టు మేము పండించిన తర్వాత మా పంటకి ధర రాకపోతే, మా పెట్టుబడికి కనీస ధర రాకపోతే మేము ఎట్లా బతకాలి?
ఉన్నది ఉన్నది, ఇంటికాడనే ఉన్నది. పోలే. వాటికనే ఇల్లంతా కొట్టపోయటం కొడుతున్నారు.
మీరు కూడా పంటలు పండిస్తారు కదా, మీరు మీ పెట్టుబడి పెట్టిన దాని మీద కనీసము ఒక వంద రూపాయలు పెడితే దానికి యాభై రూపాయలైనా కలిసి రాకపోతే పండించి లాభం ఏంది?
ఏం లేదు, తెలియదు.
రావాలే కదా. ఇంకో ఇంకో ఇక్కడ మీకు ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు కదా.
ఇంటికన్నే
భారతదేశంలో డెబ్బై శాతం మంది వ్యవసాయం మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళము.
బయట వాళ్ళ ఇంటికే కాదు, ఏదో పార్టీ వాళ్ళు
సో ఆ యొక్క గవర్నమెంట్ తో గత పది సంవత్సరాలుగా కొట్లాడుతున్నారు రైతులందరూ. అయితే సౌత్ ఇండియా మన ఇటువైపు దక్షిణ భారతదేశంలో రైతులు సంఘటితం కావట్లే, ఒకటవ్వట్లే. ఒకటైతే మనం కూడా మొత్తం భారతదేశంలో మనం కూడా ఒక భాగమే కదా. సో మన వంతు కూడా ఉండాలి కదా. కాబట్టి సార్ ఏం చేసిండంటే ఢిల్లీ నుండి మొత్తము అన్ని ఊర్లు ఊర్లు తిరుక్కుంటూ అన్ని రాష్ట్రాలు తిరుక్కుంటూ మన దగ్గరికి కూడా వచ్చిండు. మన రైతుల మద్దతు కావాలి, మనందరు రైతులందరూ మనం అక్కడ పోకపోయినా ఇక్కడ నుండి మనం ఉన్న గ్రామాలలో ఒక్క రోజు ఒక ధర్నా చేసి మన ఎంఆర్ఓకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం అనుకోండి, మేము కూడా ఢిల్లీలో రైతులకి మద్దతు ఇస్తున్నాము, మాకు కూడా కనీస మద్దతు ధర కావాలి, మేము పండించిన పంటకి మాకు కనీస మద్దతు ధర కావాలి, ఇంకే రై రైతు కూలీలకి మంచిగా కూలీ దొరకాలి, పనికి ఆహార పథకంలో పనిచేసిన వాళ్ళకి ఇమీడియట్ గా అదే వారంలో డబ్బులు దొరకాలి. ఇవి ముఖ్యమైన డిమాండ్లు. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్లు. ఎలక్షన్లు ఈవీఎం బటన్తో పెట్టొద్దు, పేపర్తోనే జరగాలి. ఎందుకంటే బటన్తో వేస్తే ఎవరు ఒక్కళ్ళకు ఓటు వస్తే ఇంకోళ్ళకు ఓటు పోతుంది. కొన్ని చోట్ల అయితే ఈ ఊర్లో వెయ్యి ఓట్లు ఉంటే ఓటింగ్ కౌంటింగ్ మిషన్ ఓటు చేసినప్పుడు పదిహేను వందల ఓట్లు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి పదిహేను వందల ఓట్లు అంటే లెక్క ఎలక్షన్ కమిషన్ అడిగితే మేమేం చెప్పలేము, దానికి సమాధానం అని చెప్తారు. సో ఇట్లాంటి ఏమవుతుందంటే ఎవడి ఎవడి ఆధిపత్యం ఉందో వాడే గెలుస్తుడు, ఇక ప్రజలతో సంబంధం లేదు, వాడు బటన్ ఒత్తుకోగలిగే శక్తి ఉన్నోడు గెలిచిపోతుంది. సో ఇది కాకుండా పారదర్శకం రావాలి. మన ఓటు మనము వేసుకుంటే అది ట్యాంపరింగ్ అవ్వద్దు, అంటే దాన్ని వేరే వానికి పోవద్దు, వేరే వాడు మిస్యూజ్ అవ్వద్దు. అయితే దానికి ఏంటంటే ఈ మిషన్లు వద్దు, పేపర్ అయితే కరెక్ట్. పేపర్లో నువ్వు ఓటు వేస్తావు, దాంట్లో బ్యాలెట్లు వేస్తావు, దాన్ని ఎవడు ఏం చేయలేడు. ఇక లెక్క పెట్టేటప్పుడు లెక్క పెట్టుకుంటాము, ఎన్ని ఈడ వెయ్యి ఓట్లు ఉన్నాయి ఈ ఊర్లో అంటే ఆ వెయ్యి ఓట్లు ఉంటాయి, ఎవరికి ఎవరికి పడినా పర్వాలేదు, కానీ వెయ్యి ఓట్లే పడాలి. పదిహేను వందల ఓట్లు రెండు వేల ఓట్లు ఎట్లా వెళ్తాయి, అది తప్పు. కాబట్టి వీటిని అన్నింటినీ మనం అరికట్టాలనే ఉద్యమంతో సోషలిస్టు పార్టీ మా పార్టీ దీన్ని మొత్తం భారతదేశంలో లేవనెత్తుతుంది. దానికి మీ మద్దతు కోరుతున్నాం, మీ మద్దతు కోరుకుంటూ ఇక్కడి వరకు వచ్చినాము. మీరు అందరు మాకు మేము సహకరించాలి. ఇప్పుడు సార్ మాట్లాడతారు రెండు నిమిషాలు మీతో హిందీలో.
సందీప్ పాండే గారు శాంతి శాంతి గురించి ఆయన చేస్తారు. ఇజ్రాయిల్ పాలస్తీనా మీద యుద్ధం జరుగుతుంది, లక్షల మందిని చంపేస్తున్నారు. అందుకొరకు అమెరికా కూడా సపోర్ట్ చేస్తుంది, మన మోడీ కూడా సపోర్ట్ చేస్తుండు వాళ్ళకు. అందుకొరకు ఇంత అరాచకం జరుగుతున్నా గానీ మీరు ఇట్లా ఉన్నారని వాళ్ళు ఇచ్చిన ఈయన బిరుదు కూడా, ఈయన డబ్బు బిరుదు అన్ని అమెరికాకు వాపస్ చేసిండు. అంత గొప్ప సారు ఈయన, చాలా గొప్ప సార్ అనమాట. అందరు మా పార్టీ ఉన్నదే పేదోళ్లకు, రైతులకు, రైతుల గురించి, పేదోళ్ల గురించి, లేబర్ లేబర్ గురించి మేము సోషలిస్ట్ పార్టీ అంటే మీకు సపోర్ట్ చేస్తాం అనమాట. ఇప్పుడు రైతుల గురించి ఢిల్లీలో ఎంత అవుతుంది, ఢిల్లీ వాళ్ళు మొత్తము రైతు అదైతుంది కదా స్ట్రైక్, వాళ్ళని లోపలికి రానియకుండా వాళ్ళ మీద రబ్బర్ బుల్లెట్లు అవన్నీ చేసి కొందరు కండ్లు పోయినాయి. అందరి మొత్తం దేశం గురించి రైతుల గురించి కొట్లాడుతుండ్రు అక్కడ. మనం హాయిగా ఇక్కడ ఉన్నాం కానీ ఇక్కడ కూడా ఎప్పుడైతే మనం రైతులము ఎదురు తిరుగుతామో అప్పుడు మొత్తం దేశం కూడా అప్పుడు అమ్మోడి లొంగి వస్తాడు. అట్లా దాని గురించి చెప్పడానికి ఈవీఎంల వలన కూడా అన్ని తప్పులు జరుగుతున్నాయి. మనం ఎవరికి ఓటు వేయాలనుకున్నామో వాళ్ళకు పోతలేదు, వాడెవరికి అనుకుంటుండో ఆడికి పోతుండో. అక్కడ పైన అవి రాకెట్లు ఉంటాయి కదా, ఇక్కడ ఉండే నడిపిస్తారు కదా వాటిని. అట్లనే ఈవీఎంలను కూడా అట్లా నడిపించి వాళ్ళకు అనుకూలమైన ఓట్లు వేసుకొని వాళ్ళు గెలుస్తున్నారు. మనకు ఇష్టమైన ప్రభుత్వాలు కాదు ఇవి, మొత్తం ద్రోహం చేస్తున్నారు. దాని గురించి ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ముద్దు. అది ఉంటుంది కదా, మనం దాని మీద ముద్ర కొడతాం కదా, అది బ్యాలెట్. ఇప్పుడు ఒత్తుతున్నాం కదా, అది ఈవీఎం. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ముద్దు. సరిగ్గా మనం వేసిన ఎవరికైతే వేసినామో వాళ్ళకే పోవాలంటే బ్యాలెటే. ఆ రెండు విషయాల గురించి ఇక్కడ మాట్లాడడానికి సారు రైతుల గురించి, మళ్ళా ఈవీఎంల గురించి, ఈవీఎంలు వద్దనే దాని గురించి మీరందరూ కూడా పోయి మీ ఇంటి పక్క చుట్టాలకు మనం కూడా ఈవీఎంలు వద్దనే మాట మీద మనం ఉందాం, బ్యాలెట్ పెట్టాలి. రేపు ఒకవేళ ఎక్కువ గొడవ చేసి చేయాల్సి వస్తుంది అనుకో, ఇప్పుడు ఢిల్లీలో చేస్తున్నారు, అప్పుడు మీరు కూడా మాకు సపోర్ట్ చేసి మనకు వద్దు, అందరి కొరకు అది ఈవీఎంలు వద్దనేది మన అందరి కోసం, మన దేశం కోసం.
మామూలు పేపర్
అందుకొరకు ఆ రెండు విషయాలు సారు మాట్లాడడానికి రైతుల రైతుల గురించి, ఈవీఎంల గురించి. అట్లనే పార్టీని కూడా కొంచెం ముందుకు తీసుకెళ్తే నీతి నిజాయితీ గల మన పార్టీ ముందుకు పోయిందనుకో, ఇప్పుడు దోపిడీగారులను మనము తరిమి కొట్టాలి. దోపిడీ ఇప్పుడున్న లీడర్లు ఏ పార్టీ అయినా సరే దోపిడీ, వాళ్ళ పైసలు ఉన్న వాళ్ళకే టికెట్ ఇస్తారు, వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే మళ్ళీ గెలు ఉంటున్నారు, మళ్ళీ దోచుకుంటున్నారు. నూట యాభై లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, ఒక్కొక్కరి మీద ఒక కోటి అప్పు ఉంది మనకు. మన అప్పు మనది అనుకుంటాం కానీ మన దేశం అప్పు మనకే మనదే కదా. ఇన్ని అరాచకాలు మేము మీరు ఇక్కడ విన్నాయి అన్నీ పది మందితో మాట్లాడండి, చెప్పండి ఇట్లా చెప్పింది అమ్మ. మనందరము దీని గురించి ఆలోచించాలి. రేపు పిలిచినప్పుడు పోయి వద్దు ఈవీఎంలు వద్దు అని ఇక్కడ గట్టిగా మనం కరీంనగర్ పోయి అక్కడ సెంటర్లో కూర్చొని ఈవీఎంలు రద్దు చేయాలి అనే దాని గురించి కూడా మనం ప్రోగ్రాం పెడదాం. అప్పుడు మీరు తల ఒక పది మందిని తీసుకొచ్చి అక్కడ వంద మంది అన్న రెండు వందల మంది అన్న ఉంటే ఎక్కువ వస్తుంది. అందుకొరకు అప్పుడు మీరు రావాలి, మనందరం కలిసి పనిచేద్దాం, సోషలిస్ట్ పార్టీలో పనిచేద్దాము, అరాచ అరాచకాలను దోపిడీగాళ్లను తరిమి కొడదాం.
వీళ్ళందరికీ మెంబర్షిప్ చేయించు చేయించుకున్నామా? చేయించాలి.
ఓకేనా? ఇప్పుడు సారు మాట్లాడతారు.
ఇప్పుడు మన జిల్లాకి అధ్యక్షుడు లేరు, సిరిసిల్లకి లేదు లేదు ఆమె మాట్లాడు లీలా మేడంని
अब आप बात करिए సార్. సార్ బాత్ మీరు మాట్లాడండి సార్. नहीं साहब आप बात करिए.
మనం అందరం మాట్లాడిన తర్వాత సార్ చీఫ్ గెస్ట్ లాస్ట్ ఇంకా.
ఇప్పుడు సారు కూడా
లాస్ట్లో.
General secretary doctor Sandeep Pandey గారు, Socialist Party India state general state president Racha Subhadra Reddy గారు, ఇంకా మిగిలిన వచ్చిన వాళ్ళందరికీ మా విలేజ్కి మా సోషలిస్ట్ పార్టీ వాళ్ళకి నా యొక్క ధన్యవాదములు. మా విలే ఎక్కువ మానకొండూరు కాన్స్టిట్యున్సీలో చాలా ప్రాబ్లమ్స్ అంటే పింఛన్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి, భూముల రిజిస్ట్రేషన్ ఉంటుంది, కార్మికులకు తగిన వేతనం ఇయ్యరు, రైతులకు పండించిన పంటకు మధ్య మద్దతు ధర కూడా ఇవ్వరు. మెయిన్గా పింఛన్లు చనిపోయిన వాళ్ళకి వన్ ఇయర్ అయినా రావు, టూ ఇయర్స్ అయినా రావు. మెయిన్ ఇది బాగా ఒక్కింటి ఇద్దరికి అర్హులైన వారికి రావు కానీ అనర్హులైన వారికి వస్తాయి. ఆ డబల్ బెడ్రూమ్లు ఇల్లులు ఉన్నాయి కానీ అర్హులైన వారికి ఇవ్వలేరు. అవి ఎవరైతే లంచాలు ఇస్తారో వాళ్ళకే ఇస్తుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అంతే, బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా అంతే. ఓటు అనేది సామాన్యుని హక్కు కాబట్టి ఓటు ధర బులే ప్రశ్నించే గొంతుక లేనప్పుడు ఓటు ధర వేసి నిజమైన ప్రజాస్వామ్యాన్ని వ్యవస్థను పెంచుకుంటే అప్పుడు నిజమైన ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వ్యవస్థ వస్తుంది. ఇప్పుడు గురుకుల పాఠశాలలో చాలా మంది చనిపోతారు. అక్కడికి ఎవరు పోయినా మళ్ళీ మేము సోషలిస్ట్ పార్టీ ఇండియా కానీ ఇండియా మళ్ళీ బిఆర్ బీఎస్పీ పార్టీ తప్ప మేము తప్ప అక్కడికి పోయి వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించి ఎగ్రేసియా ఇప్పించడం కానీ ఏ పార్టీలు చేయరు. మేమే వస్తున్నాం. కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎవరైనా అక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళకి ఏమైనా చేస్తారా? మళ్ళీ మేమే వస్తాం. అధికారంలో లేకముందుకే మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం. మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇక్కడ ఎంత ఎన్నిసార్లు కలెక్టర్కి రాసినా ఎవరికి రాసినా పింఛన్లు మాత్రం రావు. ఎందుకంటే నేను చెప్ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. మూడు సంవత్సరం ఒక్కొక్కరు చనిపోయిన వాళ్ళకు మూడేళ్ళైనా రెండేళ్ళైనా రావు. అర్హులైన వారికి ఎవరికి వృద్ధాప్య పింఛను కూడా అదే స్థితి స్థితిలో ఉంటుంది. ఇంటికి రెండు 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 పింఛన్లు అన్నారు, ఆ పింఛన్లు కూడా రావు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆ రేషన్ కార్డులు పోతాయి, అన్ని పోతాయి, కరెంటు కూడా ఉండదు. రైతులు ఎవరైతే కష్టపడి శ్రమ శ్రమజీవులు ఉంటారో వాళ్ళు మద్దతు కనీస పంట మీ పంటకు మీరే మద్దతు ధర ఇంత అయితేనే ఇస్తామని మీరు అనాలి, అంటేనే అప్పుడు జరుగుతుంది. కాంగ్రెస్ ఏ ప్రభుత్వం చెప్పే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇస్తామన్న ధరకే మీరు ఇవ్వడం రావడం. ఇప్పుడు మీ దగ్గర వడ్లు తక్కువ ధరకు కొంటారు, కానీ మీరు కొనుక్కునే రైస్ బియ్యానికి ఎంత, జై శ్రీరామ్ రైస్ కానీ ఏ రైస్ కానీ ఆరు వేల క్వింటల్ అడుగుతారు. అదే వడ్లు మూడు వేలకు నాలుగు వేలకు ఒక క్వింటల్కి అమ్ముతారు. పత్తి కూడా అంతే, ఏ పంటకైనా అంతే. ఇరవై రెండు రకాల పంటలు పండిస్తారు కదా, ఏ పంటకైనా అట్లనే జరుగుతుంది. కాబట్టి కనీస మద్దతు ధర చేసుకోవాలి చేసుకోవాలని అంతే. ఇక ఏం చెప్పాలి.